Praise the Lord. ఈ ఉదయకాలము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఎందుకంటే అనుదినం అనుక్షణం మనకు తోడుగా ఉంటున్నాడు ఆయన. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యత పుట్టుచూ ఉన్నది. అందుకే మనము ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ నిత్యము ఆయనను ధ్యానిస్తూ ఆయన వాక్యంను ధ్యానిస్తూ ఉండాలి. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాము, దేవుడు ఎంతగా నాకు కీడు చేశాడా, ఎంతగా నాకు ఇలాంటి అపాయం కలిగించాడా, లేకపోతే నా పరిస్థితులు ఎందుకు ఇంత భయంకరంగా ఉన్నాయి, నేను ఎందుకు ఇంత ఇలాంటి స్థితిలో కూరుకుపోయాను, నాకెందుకు ఇలాంటి పరిస్థితి అంటూ చాలా బాధతో వేదనతో ఉంటూ ఉంటాం. అయితే చాలాసార్లు మనం కూడా అంటే ఒక్కొక్కసారి దేవుని యొక్క వాక్యమును బట్టి మనము ధైర్యం తెచ్చుకుంటూ ఉంటాం. ఏమని అంటే దేవుడు మనకి ఎప్పుడు కూడా అన్యాయం చేయడు, దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది అని అనుకుని ధైర్యం తెచ్చుకుంటూ ఉంటాం కదా. అదేవిధంగా మరి యోసేపు కూడా ధైర్యం తెచ్చుకున్నాడు. యోసేపు తనకు ఎంత క్షమాపణ హృదయం ఉన్నదో ఇక్కడ చాటుకుంటూ ఉన్నాడు. అతని యొక్క హృదయంలో కోపం అనేది లేదు చూడండి. అతడు తన అన్నలను చూసినప్పుడు చాలా సంతోషించాడు. అయితే వాళ్ళతో కొంచెం ఏదో అంటే ఒక విధంగా వాళ్ళను ఇబ్బంది పెడుతూ ఒక అంటే తను ఏ విధంగా వాళ్ళని తనను తాను తెలియజెప్పుకోవాలి వాళ్లకు అన్న ఆలోచనతో ఉన్నట్లుగా ఆయన చేశాడు. ఏది ఏమైనప్పటికీ చివరిగా అతను ఇంకా తట్టుకోలేకపోయాడు, అణుచుకోలేకపోయాడు. అందుకని అతడు తన సహోదరుల ఎదుట తనను తాను బయలుపరుచుకున్నప్పుడు వారంతా చాలా భయపడిపోయారు. ఎందుకంటే మరి యోసేపును వాళ్ళు ఏం చేశారు, చాలా చాలా చెడ్డగా ట్రీట్ చేశారు కదా. అతన్ని చాలా బాధ పెట్టారు, అతనికి బాధ కలిగించారు, అతనిని గోతిలో పడవేశారు, అతని వస్త్రాలను తీసేసుకున్నారు. మరి అతన్ని చివరికి ఎలాగో అంటే దేవుడు ఒక ప్రణాళిక చొప్పున అతనిని వారు చంపకుండా ఆపాడు. ఆపి అతనిని ఇష్మాయేలీయులకు అమ్మేలాగా చేశాడు. అయితే ఇష్మాయేలీయులకు అమ్మబడినటువంటి యోసేపు ఒక ఒక వ్యక్తికి పనివానిగా చేరాడు. అది ఎక్కడ? ఐగుప్తు దేశంలో. ఐగుప్తు దేశంలో పోతీఫరు అనే అతని ఇంట్లో అతడు ఒక పనివానిగా ఉన్నాడు. అయితే దేవుడు ఒక గట్టి ప్రణాళిక యోసేపుని బట్టి కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అతన్ని ఎంతగానో కాపాడి ప్రతి విషయంలో కూడా అతనికి తోడుగా ఉన్నాడు. యోసేపు కూడా తను ఎంత బాధపడి ఉంటాడో, తన అన్నలే తనను ఆ విధంగా పంపించేశారు, ఆ విధంగా తనను చంపడానికి ప్రయత్నించారు, తనని ఇంతగా ద్వేషించారా నా అన్నలు అని ఎంత వేదన పడి ఉంటాడో, ఎంత దుఃఖించి ఉంటాడో. ఒంటరిగా తనకొక గది ఉండుండవచ్చు. ఆ గదిలో అతడు ఎంతగా దుఃఖించాడో. దేవుణ్ణి ప్రార్థించడం మాత్రం అతను మానలేదు అని అర్థమవుతుంది. ఎందుకంటే దేవునితో అతనికి కనెక్షన్ అలాగే ఉంది. అతడు ఎప్పుడు కూడా దేవుణ్ణి మాత్రం ఏ మాత్రం ప్రశ్నించలేదు. ఎప్పుడు దేవునికి అంటే ఇంకా నాకు దేవుడు అవసరం లేదు అన్నట్లుగా అతడు చేయలేదు. అతడు ఎంతో విధేయత చూపించాడు దేవునికి. అంతేకాకుండా దేవునికి తాను ఎంతగా భయభక్తులు కలిగి ఉన్నాడో అది కూడా మరి పోతీఫర్ భార్య విషయంలో మనకు స్పష్టమవుతుంది. ఎందుకంటే నేను దేవుని ఎదుట ఈ పాపంను ఎలా చేస్తాను అని అడుగుతాడు చూసారా, అప్పుడే మనకు అర్థమవుతుంది అతనికి దేవుడంటే ఎంత భయభక్తులు ఉన్నాయి. ఎప్పుడైతే యోసేపు ఫరో దగ్గరికి వెళ్ళాడో, ఆ దేశపు రాజు ఫరో, ఆ ఫరో దగ్గర అతడు ఒక ప్రధానమంత్రిగా చేయబడ్డాడు, నియమించబడ్డాడు. అప్పుడు అతనికి ఇదంతా కూడా అర్థమైపోయింది. ఆ కరువు అనేది వస్తుంది. ఆ కరువు కాలంలో తాను అనేకులకు సహాయపడాలి, అనేకుల ప్రాణాల్ని అతడు రక్షించాలి. ఎందుకంటే కరువు వల్ల ఆకలితో ఎంతోమంది చనిపోతారు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికి దేవుడు తనను ఈ ప్లేస్లో ఉంచాడు అన్నది అతనికి బాగా అర్థమైపోయింది. అందుకే అతడు తన అన్నలను క్షమించేశాడు. అప్పుడు అతనికి అర్థమైంది, ఎందుకంటే దేవుడు తనను ఏ ప్రణాళికతో ఇక్కడి వరకు తీసుకొచ్చాడు, ఆ ప్రణాళికను బట్టే తన అన్నలు తనను ద్వేషించారు, ఆ ప్రణాళికను బట్టే వారు అతన్ని గోతిలో వేశారు, ఆ ప్రణాళికను బట్టే అతన్ని చంపకుండా తిరిగి ఆ గోతిలో నుంచి బయటికి తీసి ఇష్మాయేలీయులకు అమ్మివేశారు. ఆ దేవుని ప్రణాళిక ప్రకారమే ఇష్మాయేలీలు వచ్చి అతనిని ఐగుప్తు దేశంలో ఉంచారు. ఇదంతా కూడా దేవుని యొక్క ప్రణాళిక. ఎందుకంటే తన తండ్రిని, తన కుటుంబాన్ని కూడా దేవుడు రక్షించాలనుకున్నాడు. తన కుటుంబాన్ని కూడా, తన సహోదరులను, తన తండ్రిని, తన యొక్క సొంత సహోదరులను అందరిని కూడా రక్షించాలనేటువంటి దేవుని ప్రణాళిక నిమిత్తమే ఆయన తనను ఇక్కడికి తీసుకొచ్చాడు అన్నది యోసేపు చక్కగా అర్థం చేసుకున్నాడు. అందుకే అతడు తన సహోదరులను పూర్తిగా క్షమించాడు. అతనిలో ఏమాత్రము ద్వేషం అనేది లేదు. అంతకుముందు కూడా ఇక్కడ తను బానిసగా ఉన్న కాలంలో కూడా అతడు ఎప్పుడూ తన అన్నల గురించి ఆ ద్వేషం అనేది నింపుకొని ఉండలేదు. బహుశా ఏమో దేవుని యొక్క ప్రణాళికనేమో అని అనుకున్నాడేమో. మొత్తం మీద అతడు ఒక మంచి చక్కటి క్రీస్తు హృదయం కలిగి ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా తనకు కీడు చేసిన వాళ్ళను క్షమించాడు కదా. శిలువ మీద ఉన్నప్పుడు తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు కాబట్టి వీరిని క్షమించుము అని ప్రార్థన చేసినట్లుగానే ఇతను కూడా అంటూ ఉన్నాడు. అందుకే అతను అంటున్నాడు, అయినను నేను ఇక్కడికి వచ్చునట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను అని అతడు గ్రహించాడు. గ్రహించాడు గనుకనే తన సహోదరులతో చెప్తూ ఉన్నాడు ఎంతో ధైర్యంగా. అంటే ఇదంతా కేవలం దేవుని ప్రణాళిక, మీరు వరీ కావద్దండి, మీరు నన్ను ఇక్కడికి అమ్మివేశారు కదా, అందరి గురించి దుఃఖపడొద్దు, అది మీకు సంతాపము కలగనీయవద్దు అని అతడు ఎంతో ధైర్యం చెప్తున్నాడు తన అన్నలకి. వారైతే చాలా భయపడ్డారు. ఎందుకంటే వారు అతడు ఏమన్నా మా మీద కక్ష తీర్చుకుంటాడేమో అనుకున్నారు. కానీ యోసేపుకు అలాంటి ఉద్దేశమే లేదు. అతను అంటున్నాడు, మిమ్మల్ని ఆశ్చర్యంగా రక్షించి దేశంలో మిమ్మల్ని శేషంగా నిలుపుటకును ప్రాణంతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను, అతని ఇంటి వారికందరికీ ప్రభువుగాను, ఐగుప్తు దేశం అంతటి మీద ఏలికగాను నియమించెను అని చెప్తున్నాడు. చూసారా ఎంత ఆశ్చర్యకరమైనటువంటి దేవుని ప్రణాళిక. అది ఇతడు గ్రహించగలిగాడు. అందుకే అతనికి ఏ దుఃఖము లేదు, ఏ బాధ లేదు, ఏ పగ లేదు, ఏ ద్వేషము లేదు. అందుకే అతడు ఎంతో చక్కటి ఒక మంత్రిగా అక్కడ పనిచేస్తూ తన తండ్రికి తన సహోదరులకు కూడా ఆశీర్వాద కారణమయ్యాడు. తన యొక్క ప్రజలకందరికీ ఆశీర్వాద కారణమయ్యాడు. అక్కడున్నటువంటి ప్రజలకు ఆశీర్వాదకరమయ్యాడు. అతడు అన్యులకు, తన వారికి అందరికీ కూడా ఆశీర్వాద కారణమయ్యాడు. మరి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు, మనం కూడా ఇలాంటి కష్టాల గుండా వెళ్తున్నప్పుడు మనం ఎప్పుడూ భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఒక ప్రణాళిక చొప్పుననే మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అపొస్తలుడైన పౌలు గారు ఒక మాట అంటారు కదా, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని రాయబడింది. మరి కింద ఫుట్ నోట్లో ఏమని ఉంటుందంటే, మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడు అన్న మాటలు పౌలు గారు చెప్తున్నారు. అంటే మన జీవితాలలో కూడా మనము ఏ కష్టానికి గురైనా, ఎలాంటి సమస్యలకు గురైనా, అన్యాయానికి గురైనా, ఒకవేళ మనము ఎంతో అవమానాలకు నిందలకు గురైనప్పటికీ కూడా మనము వాటి గురించి తొందరపడి దిగులు పడి తొందరపడి తండ్రిని వద్దనుకోవడం, లేకపోతే దేవుణ్ణి వద్దనుకోవడం, అలాంటివి మనం చేయకూడదు. ఎందుకంటే ఇది ఎందు నిమిత్తం జరిగింటుంది, ఇందులో దేవుని ప్రణాళిక ఏమైనా ఉందా అన్నది మనము ప్రశ్నించుకోవాలి. ప్రార్థనలో గడపాలి, దేవుని యొక్క వాక్యంను ధ్యానిస్తూ ఉండాలి. ఆ విధంగా మనం ధైర్యం తెచ్చుకోవచ్చు. ఆ విధంగా మనము ఈ పరిస్థితులన్నింటిని కూడా బేరీజు వేసుకుంటూ ఈ పరిస్థితులు ఎందుకు కలిగాయో అన్నవి మనం ఆలోచించుకొని, ఒకవేళ ఇదంతా కూడా దేవుని చిత్తమేమో అని మనము అనుకుంటే ఆ విషయాల్ని మనము తరచి చూసుకుంటూ ఉంటే మనకు అర్థం అవ్వచ్చు, దేవుని ప్రణాళిక మనకు అర్థం అవ్వచ్చు. అందుకే మనము దేవుని గురించి తెలుసుకోవాలి అంటే ఎల్లప్పుడూ కూడా దేవునితో ఒక సన్నిహిత సంబంధం మనం కలిగి ఉండాలి. అనుదినము ఆయన వాక్యమును ధ్యానిస్తూ ఉండాలి. అనుదినము ప్రార్థనలో ఆయనతో గడుపుతూ ఉండాలి. ఆయన యొక్క వాయిస్ అంటే ఆయన యొక్క స్వరాన్ని వినగలిగే ఆ కృపనివ్వమని దేవుణ్ణి అడిగి ఆ స్వరాన్ని వినడానికి మనం ప్రయత్నించాలి. ఎందుకంటే మనము ఈ లోకంలో ఎన్నో సమస్యలలో ఉంటాము. అయితే ఆ సమస్యలు ఒకవేళ పదే పదే మనం సమస్యలలో చిక్కుకుంటూ ఉన్నట్లయితే, పదే పదే కష్టాలు మనం అనుభవిస్తూ ఉన్నట్లయితే మనం తప్పకుండా ఆలోచించుకోవాలి, ఇది ఎందుకు జరుగుతుంది, ఒకవేళ ఇదేమైనా దేవుని ప్రణాళికనా అని అనుకుని మనము దేవుని సన్నిధిలో గడపడం నేర్చుకోవాలి. దేవుడు సమస్తమును కూడా మనకు అర్థమయ్యేలాగా చెప్పగలడు. యోసేపు యొక్క అన్నలు ఆ ఐగుప్తు దేశానికి ఎలా రాగలిగారు అంటే వారికి ఒక కరువు కలగడం జరిగింది. తామున్న దేశంలో కరువు కలిగింది. కాబట్టి ఆ కరువు సంభవించినప్పుడు వాళ్లకు తెలిసి అర్థమైంది, ఐగుప్తులో మనకు ఆహారం దొరుకుతుంది అని. ఆ ఆహారం కొరకు వారికి అక్కడికి రావాల్సి వచ్చింది, వారు అక్కడికి రావాల్సి వచ్చింది. అయితే అదంతా కూడా దేవుని యొక్క నడిపింపు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో వారు 400 సంవత్సరాలు ఉండాలి అని దేవుడు ఎప్పుడో అబ్రహాముకు ప్రవచనం చెప్పాడు. కాబట్టి వారు ఖచ్చితంగా ఐగుప్తు దేశంలో ఉండవలసి వస్తుంది. ఉండాలి అంటే వాళ్ళు అక్కడికి రావాలి కదా, ఎలా వస్తారు? ఊరికేనే రారు కదా. అందుకే దేవుడు ప్రతిదీ కూడా ఒక పద్ధతి ప్రకారము జరిగించాడు, ఒక ప్రణాళిక ప్రకారము జరిగించాడు. యోసేపు వారికి వారి యొక్క డబ్బు తీసుకోకుండా వారికి ఆహార పదార్థాలు ఇవ్వాలని అనుకున్నాడు, ధాన్యం ఇవ్వాలని అనుకున్నాడు. అయితే ఇదంతా కూడా ఎందుకు అతడు చేశాడు అంటే తనలో క్షమాపణ హృదయం ఉన్నది. తను క్షమించాలని అనుకున్నాడు. ఒకవేళ క్షమించకుండా ఉంటే అసలు తను నేను రాజునని నేను ప్రధానమంత్రి అని చెప్పాల్సిన అవసరము లేదు. వారిని తను కావాలనే అరెస్ట్ చేయించి చెరసాలలో ఉంచి ఉండవచ్చు. అయితే అలా చేయలేదు అతడు. ఎందుకంటే అతనిలో క్షమాపణ హృదయం ఉన్నది. అంటే తన ముందు రెండు మార్గాలు అతనికి కనిపిస్తున్నాయి. తను పగ తీర్చుకోవడం ఒకటి, క్షమించి వారిని తనని తన దగ్గరికి చేర్చుకోవడం ఇంకొకటి. అయితే ఇతడు దేవుని కుమారుడిగా, అంటే దేవుని నెరిగినటువంటి వ్యక్తిగా, దేవుని యొక్క ప్రియమైనటువంటి వ్యక్తిగా అతడు తాను క్షమాపణనే చూస్ చేసుకున్నాడు. ఆ విధంగా అతడు క్షమించే హృదయం కలిగి ఉన్నాడు కనుకనే తన సహోదరులను క్షమించి ఆ విధంగా అతను వారికి బయలుపరుచుకొని తాను వారిని అక్కడికి పిలుచుకోవడం, అంటే తన తండ్రిని, తన కుటుంబ అంటే తన కుటుంబస్తులు అంటే తండ్రికి సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా ఈ దేశానికి పిలుచుకోవడం జరిగింది. మరి మనమైతే ఎలాంటి దారిని ఎంచుకుంటాం? మనం కూడా అనేకమైన అన్యాయాలకు గురి అవుతూ ఉంటాము. అయితే మనల్ని అన్యాయానికి గురి చేసినటువంటి వారిని క్షమించలేని స్థితిలో ఉన్నామా? మనకు కీడు చేసిన వారిని క్షమించలేని స్థితిలో ఉన్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. దేవుడైతే క్షమించమని చెప్తున్నాడు కదా. పగ తీర్చుట నా పని, మీరు మాత్రం అలా చేయొద్దు. ఎందుకంటే మీరు ఆకలి కొన్న వారికి శత్రువైనా సరే ఆకలి కొన్న శత్రువుకు అన్నం పెట్టండి, అప్పుడు వారి మీద నీవు నిప్పులు కుప్పగా పోయిదువు అని ప్రభు చెప్తున్నాడు అపొస్తలుడైన పౌలు ద్వారా. కాబట్టి మనము అలాంటి క్షమాపణ హృదయం కలిగి ఉన్నట్లయితే నిజంగానే మనం కూడా మన జీవితంలో ఎంతో ప్రశాంతంగా జీవించగలుగుతాం. ఈ కోపము, ద్వేషము, పగ ఇవన్నీ కూడా మన హృదయాన్ని తొలిచివేసే ఒక ఒక పురుగు వంటివి. అది మనలో తొలిచివేస్తూ, మనల్ని తొలిచివేస్తూ, మనల్ని చాలా వేదనకు గురి చేస్తూ నిద్ర పట్టని స్థితికి లాక్కుపోవడం, తర్వాత ఏదో ఒక విధంగా ఎలాగైనా సరే వాళ్ళకు కీడు చేయాలి, వాళ్ళని ఏదో ఒక విధంగా ప్రతీకారం తీర్చుకోవాలి అన్న ఆలోచన మనకున్నట్లయితే మనమే అనవసరంగా గాయపడిన వాళ్ళం అవుతాం. మరి మానసికంగా గాయపడతాము, ఇంకా ఏ విధంగా అయినా కూడా మనం గాయపడుతూ ఉంటాం. అలాంటి పరిస్థితి మనం తెచ్చుకోకుండా ఉండాలంటే మనము దేవుని క్రీస్తు ప్రేమను కలిగి ఉన్నట్లయితే మనము ప్రతి ఒక్కరిని కూడా క్షమించగలము. ఆ విధమైనటువంటి క్షమాపణ హృదయము మనల్ని ఎంతో ప్రశాంతంగా ఉంచుతుంది. మన హృదయంలో శాంతిగా మనం ఉండగలుగుతాము. ఎలాంటి మనసు అలజడి అనేది మనలో ఉండదు. యోసేపు యొక్క సహోదరులకైతే ఆ భయం ఉండనే ఉన్నది. అది ఎప్పుడూ వాళ్ళని బాధ పెడుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళలో ఏమిటి భయం అంటే యోసేపు ఎప్పటికైనా తమ మీద పగ తీర్చుకుంటాడేమో అని. ఎందుకంటే తమ తండ్రి చనిపోయినప్పుడు వారు భయపడతారనమాట. భయపడి యోసేపుతో ఏం చెప్తారంటే, మా తండ్రి మనమందరం కలిసి ఉండాలని చెప్పాడు, మీరు ఏ విధంగా కూడా మాకు కీడు చేయకూడదని చెప్పాడు, కాబట్టి వారి అపరాధమును క్షమించమని మా తండ్రి నీతో చెప్పమని మాతో చెప్పాడని చెప్తారు. అప్పుడు యోసేపు అంటాడు, ఏడుస్తాడు యోసేపు. ఏడ్చి అతనితో ఏం చెప్తాడంటే, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగునట్లుగా, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. వాళ్ళకైతే ధైర్యం లేదు సహోదరులకు. వాళ్ళు యోసేపు తండ్రి చనిపోయినాక, యాకోబు చనిపోయినాక తమ మీద యోసేపు ఏమైనా చేస్తాడేమో, తమను ఏమైనా చేస్తాడేమో, తమకు హాని తలపెడతాడేమో, తమ పైన పగ తీర్చుకుంటాడేమో అని చాలా భయపడ్డారు. కానీ యోసేపుకు అలాంటి ఉద్దేశమే లేదు. అతడు దేవుని ప్రణాళికను చక్కగా అర్థం చేసుకున్నాడు. అందుకే అతను వారికి భయపడొద్దు అని చెప్తున్నాడు. మరి అలాంటి నెమ్మది మనకి ఎప్పుడు ఉంటుందంటే, మనం ఎప్పుడైతే దేవునితో ఎల్లప్పుడూ మాట్లాడుతూ దేవునితో సంబంధం కలిగి ఉన్నట్లయితే జీవితంలో మన పట్ల ఆయనకి ఎలాంటి ప్రణాళిక ఉంది, ఇవన్నీ జరుగుతున్నాయి, ఒకవేళ ఏదైనా కీడు జరుగుతున్నది, హాని జరుగుతున్నది, మన పరిస్థితులు, మన జీవితంలో సమస్యలు ఉన్నాయి, మనకున్నటువంటి జీవితంలో ఉన్నటువంటి ఎత్తు పల్లాలు అన్నింటిని కూడా ఆలోచించుకున్నప్పుడు మనకు తప్పకుండా దేవుడు ఒక సమాధానమును స్ఫురింపజేస్తాడు.
మనకు అర్థమయ్యేలాగా చేస్తాడు. కాబట్టి దేవుని పైన ఆధారపడదాం. దేవుడు చూపుతున్నటువంటి ఆ ప్రేమను అర్థం చేసుకుందాం. దేవుడు మన పట్ల ఉన్నటువంటి, దేవునికి మన పట్ల ఉన్న ప్రణాళికను అర్థం చేసుకోవడానికి దేవుని సన్నిధిని వెతుకుదాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, కృపామయుడా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నాయన. మా తండ్రి, మాకెన్నో సమస్యలు ఉన్నాయి, మాకెన్నో బాధలు ఉన్నాయి, మాకెన్నో ఇక్కట్లు ఉన్నాయి తండ్రి ప్రభా. మేము ఎన్నో విషయాలలో మరి అనేకమైన అడ్డంకులు ఎదుర్కొంటున్నాము తండ్రి. ఉద్యోగ జీవితంలో అనేకమైన సమస్యలు ఎదుర్కొంటున్నాము తండ్రి. దేవుడు మాకెందుకు ఇలా చేస్తున్నాడు అని మేము అనుకుంటున్నామేమో తండ్రి, దయ ఉంచి మమ్మల్ని క్షమించండి ప్రభానైనా. నీకు మా పట్ల ఏ ప్రణాళిక ఉన్నదో దానిని గురించి మేము ఆలోచించడానికి తండ్రి, మేము నీతో ఎక్కువగా గడుపుతూ నీ వాక్యం చదువుకుంటూ తండ్రి, మా పట్ల నీ యొక్క ప్రణాళిక సమస్తము సమకూడి జరుగుటకే నీవు జరిగిస్తున్నావని మేము గ్రహించేలాగా తండ్రి, అది ఆ ప్రణాళిక ఏదో మేము తెలుసుకునేలాగా మాకు మీరు కృప చూపించండి ప్రభా. నీతో సరియైన సంబంధం కలిగి మేము సంతోషంగా జీవించగలిగే కృపను దయచేయండి. ఎన్ని సమస్యలున్నా, ఏ ప్రతికూల పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నా కూడా అవన్నీ కూడా దేవుని ప్రణాళిక చొప్పున జరుగుతున్నాయేమో అన్న ఆలోచన మాకు కలిగినట్లయితే మేము ఎంతో సంతోషంగా ఉండగలుగుతాము, ధైర్యంగా ఉండగలుగుతాము ప్రభానైనా. మేము సంతోషంగా కూడా ఉండగలుగుతాము. మాకు ఒక నిరీక్షణ ఉన్నది, మీరు తప్పకుండా సమస్తమును సమకూడి జరిగిస్తారని. కాబట్టి మేము ధైర్యంగా ఆ పరిస్థితి కొరకు ఎదురు చూడగలం తండ్రి. దేవా, మీరు మా పట్ల చూపిస్తున్న కృపను బట్టి, మా పట్ల చూపిస్తున్న ప్రేమను బట్టి నీకు ఎంతగానో కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ పెందలకాడ నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించుము దేవా. మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినము మా పనులలో మాకు తోడై ఉండండి తండ్రి. మా ఉద్యోగ జీవితంలో మాకు తోడై ఉండండి ప్రభా. మా యొక్క ప్రతి పని కూడా ఎంతో ఉత్తమమైనటువంటి రీతిగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా మాట తలంపులు అన్నీ కూడా చక్కగా ఉండునట్లుగా సహాయం చేయండి తండ్రి. మేము నీకు మహిమకరంగా జీవించుటకు సహాయం చేయండి దేవా తండ్రి. విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి ప్రభానైనా. మరి నీ యొక్క కాపుదల భద్రత వారికి అనుగ్రహించి ఎలాంటి సాతాను శోధనలకు చిక్కుకొనకుండా వాళ్ళను కాపాడండి ప్రభా. తండ్రి, మీరు మా అందరి యొక్క పిల్లల యొక్క పెద్దలు అందరూ కూడా నాయన ప్రయాణాలు చేస్తుంటుండగా వాళ్ళ యొక్క ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి కుటుంబములలో ఐక్యత అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి సంతోషము సమాధానం ప్రతి కుటుంబంలో అనుగ్రహించండి దేవా. మా తండ్రి దేవా, చిన్న బిడ్డను దీవించి వారిని అందరినీ నీ దయందును మనుషులను వర్ధిల్లజేయము ప్రభా. చక్కగా ఎదుగుటకు, మంచి ఆరోగ్యంతో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, మంచి జ్ఞానంతో వారు చక్కగా స్కూళ్ళకు వెళ్ళి చదువుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, వృద్ధులు ఉన్నట్లయితే వాళ్ళను మీరు కనికరించండి, కాపాడండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. నీ యందు భయభక్తులు కలిగి తండ్రి మరి వృద్ధాప్యంలో తమ యొక్క జీవితము ఎంతో సంతోషంగా నీ సన్నిధిలో గడుపుతూ ఉండడానికి సహాయం చేయమని, పిల్లలతో పెద్దలతో అందరూ కూడా తమ అనుభవాలు చాటి చెప్పుకుంటూ సాక్ష్య జీవితం జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న ప్రతి బిడ్డను దీవించి తండ్రి వారికి తప్పకుండా జయం అనుగ్రహించి మంచి ఉద్యోగం వారు పొందుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, నిరుద్యోగులను దీవించి వారంతా కూడా ఎంతగానో కృంగి ఉన్న స్థితిలో ఉన్నారు ప్రభా, వారికి ఒక మార్గం చూపించి చక్కటి జీవితం జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి తండ్రి. ప్రభా, వారికి కూడా తప్పకుండా మీరు సఫలత అనుగ్రహించి సాటి అయిన సహాయంను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవ, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి. వారి పట్ల తండ్రి మీరెంతో ప్రేమ కలిగి ఉన్నారు, వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము తండ్రి. తప్పకుండా ప్రతి ఒక్కరికి చక్కటి సంతానమును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి తండ్రి. వారికి మరి ఎంతగానో ఆరోగ్యం ఇవ్వండి. తల్లికి బిడ్డకు, కడుపులో ఉన్నటువంటి బిడ్డకు కూడా చక్కటి ఆరోగ్యం అనుగ్రహించి ప్రభా చక్కగా అభివృద్ధి చెందినట్లుగా సహాయం చేయండి ప్రభా. క్షేమకరమైనటువంటి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి ఎవరెవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో తండ్రి, హాస్పిటల్స్లో ఉన్న ప్రతి బిడ్డను మీరు ఆదరించండి. క్షేమంగా వారు స్వస్థత పొందుకొని ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది మరి క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఐసీయూలో ఉంటున్నారు. వాళ్ళను దయ ఉంచి త్వరగా బయటకు తీసుకురండి ప్రభా. హార్ట్ Problems తో, కిడ్నీ Problems తో బాధపడుతున్న వారికి స్వస్థత, ఆరోగ్యం దయచేయండి తండ్రి. ప్రభా, లంగ్ Problems తో బాధపడుతూ ఉన్నటువంటి వారికి స్వస్థత అనుగ్రహించండి మా తండ్రి. త్వరగా కోలుకునే వారు ఐసీ నుంచి బయటకు వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి.
తండ్రి వారిలో వారు ఎవరెవరైతే వెంటిలేటర్ మీద ఉన్నారో వారందరూ కూడా నాయన బయటకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, మరి అనేకమైన సమస్యలు శరీరంలో అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు అనేకులు తండ్రి, అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి తండ్రి. మా ప్రభా నాయన మరి వేదనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళను దర్శించి వారికి స్వస్థత అనుగ్రహించండి. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మరి నడుము నొప్పులు తండ్రి, మరి ఇంకా సయాటికా పెయిన్తో, సర్వైకల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్, మరి మైగ్రేన్ తలనొప్పులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి శరీరంలో నాయన ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి ప్రభా. లివర్, ఫ్యాటీ లివర్ ప్రాబ్లం నుంచి విడుదల ప్రభా, మరి సిరోసిస్ నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇంటెస్టైన్స్లో ఏ సమస్య లేకుండా చేయండి నాయన ప్రభా. గుండె కండరాలు బలంగా ఉండునట్లుగా సహాయం చేయండి. లంగ్స్ సరిగా ఉండునట్లుగా సహాయం చేయండి. బ్రెయిన్ చక్కగా పనిచేయనట్లుగా ప్రభా, ప్రతి వ్యవస్థ పనితీరు చక్కగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరూ తీసుకున్న ప్రతి ట్రీట్మెంట్ కూడా సక్సెస్ఫుల్గా వారిలో పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్పిటల్స్లో ఉన్న వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఇంకా అనేక రకాల సమస్యలు మరి ఉద్యోగ జీవితంలో అణచివేతకు గురవుతున్నటువంటి వారు, అధికారులు వారిని అణచివేస్తూ అవమానాలకు గురి చేస్తుంటుండగా ఆ పరిస్థితుల్లోనైనా మీరు సహాయం చేయండి. అధికారుల మనసును మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, దయగలిగినటువంటి నీ దయ, మనుషుల దయ ప్రతి ఒక్కరికి కావాలి ప్రభా. ఆ విధమైనటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా తండ్రి, అన్యాయానికి గురైనటువంటి వారు, అక్రమానికి గురైనటువంటి వారికి దయతో న్యాయం జరిగించండి తండ్రి. ప్రభా, మీరు ప్రతి ఒక్కరి పక్షాన వ్యాజ్యమాడు దేవుడై ఉంటున్నారు. మా తండ్రి, కృప చూపించమని వేడుకొంచున్నాం. ఎంతమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు మా ప్రభా, అదేవిధంగా తండ్రి అనేకమైన అనాథలు ఎంతమంది ఉన్నారు ప్రభా. వాళ్ళను కూడా మీరు దీవించండి. వృద్ధులు, చిన్నారులకు తగిన ఆశ్రయం కల్పించండి, సహాయం చేయండి. శ్రమలు అనుభవిస్తున్న వాళ్ళను, దుఃఖిస్తున్న వాళ్ళను, మరణిస్తున్నటువంటి వాళ్ళను తండ్రి మీరు లేవనెత్తండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మాకందరికీ విజ్ఞాపన ప్రార్థన చేసే ఈ కృపను మీరు ఇచ్చినందుకై నీకు వందనములు ప్రభా. తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా సమయం తీసుకొని ఈ విధంగా ప్రార్థనలు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, రక్షణ ఎరుగని ప్రతి ఒక్కరిని మీరు దయచేసి దర్శించండి ప్రభా. కఠినమైన హృదయం కలిగి ఉన్నటువంటి వారు తండ్రి, నిన్ను ఎరగనటువంటి వారు, నిన్ను తెలిసినా కూడా అంగీకరించినటువంటి వారు అనేక మంది ఉన్నారు నాయన. ప్రభా, కృప చూపించిన నాయన.
ప్రభా, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నీవు నిజమైన దేవుడు అని తెలుసుకొని నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. నీ సిలువ విలువను అర్థం చేసుకునేటట్లుగా, గ్రహించినట్లుగా వారి హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి వ్యసనాలకు గురైనటువంటి వారిని మీరు దర్శించండి. వారికి కూడా మారు మనసు అనుగ్రహించి నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు సమస్తము సాధ్యం నాయన, కృప చూపించమని వేడుకొంచున్నాము. దయామయుడా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి. మరి యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ప్రపంచంలో ఎక్కడెక్కడనైనా మరి యుద్ధ వాతావరణం ఉన్నదో ఆ పరిస్థితులన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శాంతిని నెలకొల్పండి దేవా. ప్రభ, మా దేశంలో దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రజలు అందరూ కూడా ప్రశాంతంగా ఉండడానికి సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. సేవకులను ఆశీర్వదించి వారందరూ కూడా చక్కగా పనిచేయటకు తండ్రి, అబద్ధ బోధకులను మరి మీరు గద్దించినైనా అందరూ కూడా చక్కటి బోధ మరి ప్రజలకు అందించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిపైన నీ సన్నిధి కాంతిని ఉదయింపజేయము ప్రభా. నీ యొక్క ముఖకాంతిని ప్రకాశింపజేసి మరి సమృద్ధి అయిన జీవితము, ప్రశాంతమైన జీవితము, సమాధానకరమైన జీవితం వారికి అనుగ్రహించి ఆశీర్వాదంతో నింపండి తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.